దశలవారీగా కోహెడ మార్కెట్ నిర్మాణం ఉంటుందని వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్ మంత్రుల నివాస సముదాయంలో కోహెడ మార్కెట్ పనులపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు, మార్కెటింగ్ డైరెక్టర్ లక్ష్మీబాయి, అదనపు సంచాలకులు లక్ష్మణుడు, కాసంబో M D J S Yadav, S A Radhakrishnamurthy, market కార్యదర్శి చిలుక నరసింహారెడ్డి, డిఏ రవీందర్ తదితరులు పాల్గొన్నారు. మొదటి దశలోనే మార్కెట్ కార్యకలాపాలు జరిగే విధంగా నిర్మిస్తామని అన్నారు. మొదటి దశ నిర్మాణానికి సంబంధించి ముఖ్యమంత్రి కేసీఆర్ తో చర్చించనున్నట్లు ఆయన తెలిపారు.
Labor quarters, sir, but we'll revisit, sir, what are the requirements more we will require, then in consultation session, then we'll deal with those. Uh, we need, this is very, very important for us, sir, to start our market. Uh, we, we want uh, thirteen lakh forty-six thousand uh, square feet of area we require, sir, for covered sheds, nine covered sheds. Uh, then it is six times more than Kothapeta fruit market, sir, because the arrivals are uh, nowadays less, but when compared to Kothapeta and Batasingaram, sir, now we are witnessing more uh, arrivals.
Okay.
Mm. So, keeping in mind, we have six times arrivals.
మీకు ఫెసిలిటీస్ పెరిగినాక కూడా ఇంకా అరైవల్స్ పెరుగుతాయి. Facilities పెరగడం కూడా అడిషనల్ అట్రాక్షన్ అవుతుంది Arrivals కి.
Yes.
ఒకటి ఒకటి రెండు రెండు మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, రెండు, రేపు ఇక్కడ అగ్రో ఇండస్ట్రీస్ స్టార్ట్ అయినాయి అనుకుంటే, ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ స్టార్ట్ అయినాయి అనుకుంటే, మీ ప్రొడక్షన్ వాల్యూమ్ మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ అప్పుడు అరైవల్స్ మళ్ళీ పెరుగుతాయి.
పెరగడం ఇప్పటికి సెవెంటీ థౌసండ్ మెట్రిక్ టన్స్ పెరిగాయి sir for one year.
This also to keep in mind.
For this area proposed seventy acres, sir, and the roads in between roads and everything covered, seventy acres for this marketing area, sir. Commission agent shops, sir, so previous we have proposed five thirty, sir, even our principal secretary.
Next.